నమస్తే, Kiran Tv Bhaktiకి స్వాగతం. ఈరోజు మనతో పాటు very famous numerologist Baba Prasad గారు ఉన్నారు. సో వారిని అడిగి న్యూమరాలజీలో మనకున్న డౌట్స్ని క్లియర్ చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మే నమస్తే శైలజ గారు, చెప్పండి.
ఎపిసోడ్లోకి వెళ్ళబోయే ముందు మీరు నిర్వహిస్తున్న న్యూమరాలజీ క్లాసెస్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
Yes madam, yes, numerology classes మనం సో ఫస్ట్ మనం హైదరాబాద్లో డిసెంబర్ ఫిఫ్టీన్త్కి ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం, ఫిజికల్ ప్రోగ్రామ్. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. నా శిష్యులే చాలామంది ఉన్నారు, వీళ్ళకు సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ కూడా నడుస్తుంది ఆ రోజు. సో మనం ఇన్వైట్ చేస్తున్నాం చాలామందిని, చిన్న టికెట్ ప్రీమియంతో వాళ్ళకు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వాళ్ళకు ఒక సబ్జెక్ట్, మహత్తరమైన సబ్జెక్ట్ కూడా ఇవ్వబోతున్నాం సింగిల్ డేలో. సో దాదాపు న్యూమరాలజీకి సంబంధించిన డౌట్స్ మొత్తం క్లారిఫికేషన్. చాలామంది చాలా రకాలుగా కరెక్షన్స్ చేసుకొని ఉంటారు. Name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, ఇలా ఒక ఐదారు పద్ధతులు మార్చుకున్నప్పటికీ వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పు రాలేదు, తర్వాత వాళ్ళకి ఎలాంటి చేంజెస్ రాలేదు, డెవలప్మెంట్ కూడా రాలేదు. అలాంటి వాళ్ళకు వాళ్ళే మిస్టేక్ చేశారు, అసలు చేసిన వాళ్ళు ఏం చేశారు అనేది ఒక రీడింగ్ ప్రోగ్రామ్ అనమాట, కన్క్లూజన్ ప్రోగ్రామ్ అనొచ్చు దాన్ని. సో మీరు ప్రతి ఒక్కరు దీంట్లో ఎన్రోల్మెంట్ కంటే కింద మీకు నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఏదైనా డౌట్ ఉంటే కాల్ బ్యాక్ చేసేయచ్చు, దానికి సమాచారం అనేది క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. ఇక నెంబర్ టూ వచ్చేసి మనకి క్లాసెస్, ఇవన్నీ ఆన్లైన్లో ఉంటాయి. ఫస్ట్ త్రీ లెవెల్స్లో మనకి క్లాసెస్ ఉంటాయి. ఫస్ట్ లెవెల్లో మనం దీన్ని ఫౌండేషన్ అంటాం. ఫౌండేషన్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. ఈ ఫిఫ్టీన్ డేస్లో మీకు ఒక పెద్ద బిల్డింగ్ కట్టాలంటే ఎంత స్ట్రాంగ్ ఫౌండేషన్ కావాలో ఇది మీకు స్ట్రాంగ్ ఫౌండేషన్ డిజైన్ చేయడం అనేది జరిగింది. మీకు చాలా సమాచారం దీంట్లో, ఇది కూడా చాలా తక్కువ ప్రీమియంతోనే ఉంటుంది మీకు. తర్వాత వచ్చేసి మనకి thirty days numerology marathon program. ఇది ముప్పై క్లాసెస్ ఉంటాయి, ముప్పై రోజులు ఉంటాయి. అద్భుతంగా మీకు న్యూమరాలజీకి సంబంధించిన నైంటీ పర్సెంట్ సబ్జెక్ట్ వచ్చేస్తుంది. దాంతో మీరు కరెక్షన్స్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, బిజినెస్ కూడా స్టార్ట్ చేసేయచ్చు. ఇక మిగతాది మూడో కోర్స్ వచ్చేసి ఇది complete business course, thirty days complete numerology course with కొంత సాఫ్ట్వేర్ సపోర్ట్తో కూడా మనం ఇవ్వటం అనేది జరుగుతుంది దీంట్లో. సో దీంట్లో వచ్చేసి ఎవరైతే చదువుకొని నిరుద్యోగులుగా మిగిలిపోయి ఉన్నారో ఏ ఉద్యోగం చేయకుండా వాళ్ళకి ఇది ఒక మహత్తరమైన అవకాశం. తర్వాత ఎంప్లాయ్మెంట్ చేస్తూ కూడా ప్రైవేట్ are govt ఒక వన్ అవర్ టైం కేటాయించగలిగే మీకు ఆ అవకాశం ఉంటే వాళ్ళకు కూడా స్వాగతం. తర్వాత మహిళలు ఎవరైతే గృహిణులు కానీ మహిళలు కానీ మీ ఎడ్యుకేషన్ బాగుండి కూడా ఏదో ఒక ప్రైవేట్ సెగ్మెంట్లో చిన్న ఉద్యోగాలకు మీరు బ్లాక్ అయి ఉంటే మీరు కూడా దీన్ని నేర్చుకొని ప్రతి మంత్లో మీరు కనీసం ఒక క్యాలెండర్ మంత్లో వన్ ల్యాక్ నుంచి వన్ అండ్ ల్యాక్ సంపాదించుకోవడానికి ఒక మహత్తరమైన అవకాశం. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలి. ఎందుకంటే స్త్రీలు ముందుగా ఉన్నారనుకోండి దీంట్లో చాలా అద్భుతమైన డెవలప్మెంట్ అనేది సొసైటీలో జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చెప్తే ఇంకా బాగుంటుంది. ఎడ్యుకేషన్కి ఎప్పుడు కూడా స్త్రీలు బాగా ప్రిపరేబుల్. ఇప్పుడు టీచర్స్ కూడా చాలామంది మనకి మగవారి కన్నా టీచర్స్కు మన స్త్రీలకు బాగా వాల్యూ ఉంటుంది, గౌరవం కూడా ఉంటుంది. కాబట్టి అందరికీ స్వాగతం, వీటిని ఉపయోగించుకోండి. అద్భుతంగా మీరు తొందరగా కోటేశ్వర్లు కాండి. కోటేశ్వర్లు కావడానికి అవకాశం ఉంది న్యూమరాలజీ. ఎందుకంటే numbers loves money, money loves numbers. ఇప్పుడు నోట్ల మీద నెంబర్లే ఉంటాయి, వేరే ఏం కథలు గిట్లా ఏమి ఉండవు. పది అంటే పది రూపాయలు ఉంటుంది, ఇరవై అంటే ఇరవై రూపాయలు ఉంటుంది, ఇలా ఉంటుంది. కాబట్టి అన్ని డబ్బులే ఉంటాయి న్యూమరాలజీలో. న్యూమరాలజీని లవ్ చేయండి, డబ్బులు సంపాదించండి స్పీడ్గా. Yes, what is today?
So ఈరోజు episode Kubera Mantra series two twenty six.
Yes,
Last ఎపిసోడ్లో మీరు పవర్ఫుల్ టెక్నిక్ చెప్పారు, వాటర్తో ఎలా మేనిఫెస్ట్ చేయాలని చెప్పి.
Yes ma'am.
So ఈరోజు ఎపిసోడ్లో మీరు ఏ manifestation చెప్తున్నారు?
మళ్ళీ డబ్బుల గురించేనా?
డబ్బుల గురించి.
<laughs> Yes, okay. So మీరు ఎప్పుడు డబ్బులు ఇవ్వాలని చూస్తుంటారు కాబట్టి డబ్బుల గురించి చెప్దాం. ఎస్, ఇప్పుడు కూడా ఒక అద్భుతమైన టెక్నిక్. ఇది కూడా మనం చాలాసార్లు ప్రేక్షకుల దృష్టికి తీసుకెళ్ళాం, కానీ ఎంతమంది పాటిస్తున్నారో తెలియదు. మళ్ళీ రివ్యూ చేస్తున్నాం దీన్ని. ఒక మంచి అద్భుతమైన టాపిక్ ఈరోజు చెప్పబోతున్నది. దీన్ని పిల్లో టెక్నిక్ అంటారు.
ఓకే.
ఇది పిల్లో టెక్నిక్ ఎప్పుడు కూడా మనం సబ్ కాన్షియస్ మైండ్కి సిట్అవుట్ చేయటం అన్నట్టు. సబ్ కాన్షియస్ మైండ్లో మనం ఏం కోరుకుంటున్నామో దాన్ని సిట్అవుట్ చేయటం అంటారు దీన్ని. ఎస్, మీరు అద్భుతంగా చాలామందికి ఈ ప్రపంచంలో ఉన్న చాలామందికి మిస్ అవుతున్న నెంబర్ ఐదో నెంబర్. దాదాపు ఎనభై ఐదు పర్సెంట్ మందికి ఈ ఐదో నెంబర్ అవైలబుల్ ఉండదు. చాలా తక్కువ మందికి అవైలబుల్ ఉంటుంది, పదిహేను శాతం మందికే ఉంటుంది. ఇక మిగతా వాళ్ళంతా చాలా టెన్షన్ టెన్షన్ పడుతూ ఉంటారు. అది బుధునికి సంబంధించింది, చాలా మైండ్కి సంబంధించింది. సో దాని క్లారిఫికేషన్ కావాలన్నా కూడా మనకు గ్రీన్ కలర్ బాగా కావాలి. అందుకే నేను గ్రీన్ కలర్ ఫిల్లో తీసుకోవటం అయినది. సో దీంట్లో మీరు పిల్లో టెక్నిక్ ఎలా చేయాలంటే, ఏదైనా మీ దగ్గర ఫైవ్ హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ కానీ లేదా మీకు హండ్రెడ్ రూపీస్ అయినా కానీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఉండేట్టుగా ఒక నోటు తీసుకోండి. నాలుగు ఐదు ఆరు. ఎందుకంటే దీన్ని న్యూమరాలజీలో రాజయోగ లైన్ అంటారు, అంటే దీన్ని గోల్డెన్ లైన్ అంటారు దీన్ని. సో నా దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ ఉంది, నేను ఎవ్రీ డే చేసే టెక్నిక్. సో ఇలా మీరు ఫోర్ ఫైవ్ సిక్స్ అంటే నోటుకి ముందైనా ఉండొచ్చు, వెనకైనా ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంటే చాలు. లేదు కదా గురుగారు దొరకట్లేదని అంటే ఇవాళ రేపు ఫిజికల్ మనీ చూడటం చాలామందికి కష్టమైపోయింది కాబట్టి మీరు ట్రై చేయండి, ఒట్టినే దొరుకుతాయి చాలామంది. నాకైతే ఇప్పటివరకు ఒక పదిహేను ఇరవై మంది ఫోన్ చేస్తారు. లాస్ట్ వీడియోలో చెప్పాను నేను ఫోర్ ఫైవ్ సిక్స్ manifestation చేసుకోండి అని అంటే లేవు లేవు అని కామెంట్ చేశారు చాలామంది. మళ్ళీ ఇప్పుడు మాకు దొరికాయని అంటే ఏదైతే నువ్వు పదే పదే నీ మనసులో అనుకుంటావో కావాలి కావాలని, అది ప్రత్యక్షమై ఉంటుంది ఎదురుగా యూనివర్సల్లో అది. కాబట్టి మీరు మనకి ఎప్పుడు కూడా manifestation బరాబర్ చేసుకున్నారనుకోండి, ఇమీడియట్గా వచ్చేస్తుంది. ఇలా నోట్ తీసుకోండి, దీని మీద మీరు టార్గెట్ రాయండి, ఎంత కావాలి మీకు, ఏ డేట్ వరకు కావాలి, ఏ డేట్ వరకు కావాలి కూడా క్లారిటీ కావాలి. క్లారిటీ లేకపోతే చేయదు అది. ఎందుకంటే మీరు అడగాలి ఖచ్చితంగా, నాకు ఈ డేట్ వరకు ఇది కావాలి, ఇన్ని డబ్బులు కావాలి. ఇప్పుడు మనం డబ్బులకు సంబంధించిన manifestation చేస్తున్నాం కాబట్టి డబ్బులకు సంబంధించిందే అడగండి. నాకు ఈ నెల ఆఖరి వరకు, లేదా పదిహేనో తారీఖు వరకు, ఇరవై తారీఖు వరకు, లేదా మూడు నెలల లోపల నాకు ఇన్ని డబ్బులు అయితే నేను ఇల్లు కట్టుకోలేస్తా, ఇన్ని డబ్బులు అయితే నేను కారు కొనుక్కోలేస్తా, ఇన్ని డబ్బులు అయితే నేను టూ వీలర్ కొనుక్కోలేస్తా. మీకు ఏ కోరిక ఉంటే అది. దీని manifestation ఎలా చేయాలంటే ఈ నోటును మంచిగా అతి జాగ్రత్తగా ఇలాంటి ఒక ఈ కవర్లు మీకు ఈజీగా మార్కెట్లో దొరుకుతాయి. సో ఇలా తీసుకొని దీన్ని మంచిగా శుభ్రంగా, అంటే నోటుని శుభ్రంగా ఉంచడం కోసం చేసే ప్రయత్నం. ఇది మనం మన తల కింద పెట్టుకుంటాం కదా, మళ్ళీ మనం ఎక్కువ ఆయిల్ రాసుకుంటాం, అలాంటిది జరిగినప్పుడు ఇది దీనికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా. సో దీన్ని తీసుకొని ఇలా ఒక పిల్లో కొనండి, ఓ రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు పెడితే పిల్లో వస్తుంది మీకు కామన్గా, ఎక్కడైనా దొరుకుతుంది. సో దీన్ని తీసుకొని ఈ నోటుని మీరు ఇలా జిప్పు ఉంటుంది పది దానికి, సో జిప్పు ఉండేటట్టు తీసుకోండి, మీరు జిప్పు లేకుండా కూడా ఉంటాయి. ఇలా పెట్టేసుకొని మంచిగా దీన్ని మళ్ళీ లాక్ చేసేసుకొని మీరు పడుకునేటప్పుడు మంచిగా ఇట్లా ఈ లెఫ్ట్ వైపుకి లెఫ్ట్ వైపుకి ఇలా దీంట్లో పెట్టుకోండి. సబ్ కాన్షియస్ మైండ్కి లెఫ్ట్ లొకేటెడ్ అయి ఉంటుంది, చిన్న మైండ్ అంటారు దాన్ని. సో అది మీకు ఓపెన్ కావాలంటే దీనికి కరెక్ట్గా ఏదైతే మీకు కావాలో అది చెప్పాలి. సో ఈ పిల్లోని మీరు జస్ట్ ఇలా రిలాక్స్డ్గా మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని అట్లా చెప్తూ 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 మీరు నిద్రపోతూ ఉంటే దీన్ని ఇక్కడ మీకు రీడింగ్ అనేది ఆటోమేటిక్గా, ఇది సైన్స్, ఇది ముచ్చట్లు చెప్పేది కాదు, it is a science. Law of అట్రాక్షన్లో ఇది సైన్స్ అనమాట. సో ఈ టెక్నిక్ని మీరు, దీన్ని పిల్లో టెక్నిక్ అంటారు. ఇంతకుముందు మనం మ్యాజిక్ బాటిల్ టెక్నిక్ కూడా చెప్పాం, ఇది పిల్లో టెక్నిక్. ఈ పిల్లో టెక్నిక్ కనుక మీరు మంచిగా ఉపయోగించుకొని manifestation క్లారిటీగా బరాబర్గా మీరు చేశారంటే ఆటోమేటిక్గా మీకు ఏది కావాలని కోరుకుంటున్నారో అది మీ ప్రత్యక్షమే ఎదురుగా ఉంటుంది. ఇది లా ఆఫ్ అట్రాక్షన్లో సైన్స్ చెప్పే విషయం, నేను చెప్పేది కాదు, మీరు చెప్పేది కాదు. కాబట్టి దీన్ని పాటించండి మీరు. సో మీకు మిస్సింగ్ నెంబర్స్ ఏమన్నా ఐదు నెంబర్ దాదాపు చాలామందికి మిస్సింగ్ ఉంటుంది. సో వాళ్ళు గ్రీన్ కలర్ తీసుకోవచ్చు, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా అది కూడా మీకు
సపోజ్ ఆ నెంబర్ సిరీస్ చెప్పారు కదా ఫోర్ ఫైవ్ సిక్స్ అని, ఆ సిరీస్ నోట్ దొరకకపోతే వాళ్ళు వేరే నోట్తో చేసుకోవచ్చు ఈ టెక్నిక్.
ఎస్ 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 అంటే ఎంజిల్ నెంబర్స్ వాడితే ఎఫెక్ట్ ఉంటుంది అనేది నా ఇంటెన్షన్. సో ఎంజిల్ నెంబర్స్ చాలా ఉన్నాయి, మీకు ఫోర్ ఫైవ్ సిక్సే కాదు. సో మీకు త్రిబుల్ నైన్ ఉంటుంది, తర్వాత త్రిబుల్ సిక్స్ ఉంటుంది, త్రిబుల్ ఫైవ్ ఉంటుంది, త్రిబుల్ వన్ ఉంటుంది. ఇవన్నీ ఎంజిల్ నెంబర్స్ అంటారు. తర్వాత మీకు ఇంకా సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటుంది. సో నా దగ్గర ఉన్నాయి ఈ నోట్స్ అని కూడా నా పర్సులో ఉంటాయి. సో మీరు మీరు అనుకుంటే దొరికిపోద్ది, పెద్ద సమస్య కాదు అది. మీకు ఫోర్ ఫైవ్ సిక్స్ కావాలి కదా అనుకోండి, గట్టిగా గట్టిగా అనుకుంటే జరిగిపోద్ది అంతేగా, ఓకేనా? ఏదో సినిమాలు ఉంది కదా డైలాగ్, గట్టిగా అనుకుంటే సరిపోద్ది అని చెప్పేసి. సో మీరు గట్టిగా అనుకోండి, ఏది కావాలి అది అయిపోతుంది. అది పిల్లో టెక్నిక్ కూడా మీకు ఏం కావాలనేది క్లారిటీ మెయింటైన్ చేయండి. If you are not క్లారి క్లియర్గా లేదనుకోండి అది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. యూనివర్స్ ఎక్కడో మీకు ఆకాశంలో ఎక్కడో భూమండల ఇన్సెట్లో ఉండదు, మీ పక్కనే ఉంటుంది, మీ వెన్నెముకకు ఆనుకొనే ఉంటుంది. మీరు ఏది చెప్తే అది చేస్తుంది, మీకు బానిస లెక్క ఏది చెప్తే అది చేస్తుంది అనమాట. అది చెప్పేది క్లారిటీగా ఉండాలి. క్లారిటీ లేదంటే క్లారిటీ మిస్ అయితే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. అందుకే నేను మొత్తుకునేది ఏంటంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో క్లారిటీ మెయింటైన్ చేయండి. మీ డేట్ ఆఫ్ బర్త్లో క్లారిటీ మెయింటైన్ చేయకపోతే మీకు ఏది ఇవ్వాలో అది ఇయ్యదు. యూనివర్స్లో మీకు అన్ని భాగాలు ఉంటాయి. మీకు ఎంత బంగారం కావాలి, ఎన్ని డబ్బులు కావాలి, మీకు ఎంత రైస్ కావాలి, ఎంత వాటర్ కావాలి, మీకు ఎంత పెద్ద ఇల్లు కావాలి, ఇవన్నీ డిసైడ్ చేయబడి ఉంటాయి. మీ భాగం మీ భాగాన్ని మీరు తీసుకోవాలంటే మీరు పుట్టినట్టుగా అసలు రికార్డు కావాలి. మీ డేట్ ఆఫ్ బర్త్లోనే కన్ఫ్యూజ్ ఉందనుకోండి, అంటే మీరు జన్మించారా జన్మించలేదని ఎలా తెలుస్తుంది? సో కాబట్టి అన్ని క్లారిటీ మెయింటైన్ చేయండి, you will reach a goal. ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో జన్మించిన ప్రతి వాళ్ళకి మీకున్నట్టే అన్ని అవయవాలు ఉన్నాయి. రెండు కాళ్ళే ఉన్నాయి, రెండు చేతులే ఉన్నాయి, రెండు కళ్ళే ఉన్నాయి. సో అన్ని సమానంగా ఉన్నాయి. కాబట్టి కొంతమంది హైగా ఎందుకు ఉంటున్నారు, కొంతమంది ఎందుకు లోగుంటున్నారంటే ఆ manifestation లో కన్ఫ్యూజన్. వాళ్ళు కొంతమంది కోరుకోనే కోరుకోరు, నాకు ఇది కావాలని అడగనే అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు కదా, మీరు అడగంది యూనివర్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తుంది? పిల్లో టెక్నిక్ని ఖచ్చితంగా పాటించండి, అద్భుతమైన స్థాయికి రీచ్ కాండి. తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పిల్లో is very Powerful manifestation. ఎందుకంటే మీకు కరెక్ట్గా ఎక్కడైతే సబ్ కాన్షియస్ మైండ్ ఓపెన్ అవుతుందో అక్కడ టచ్ అయ్యే ప్రోగ్రామ్ కాబట్టి మీరు దీన్ని ఉపయోగించండి, అద్భుతంగా దూసుకెళ్ళండి. ఓకే, ఇక మీ దీనికి డౌట్లు గీట్లు ఏం లేవు, మళ్ళీ ఫోన్లు గీట్లు ఏం చేయొద్దు. దీనికి సంబంధించింది మీకు ఏమన్నా ఇంకా డేట్ ఆఫ్ బర్త్లు న్యూమరాలజీకి సంబంధించిన డౌట్స్ ఉంటే కాల్ బ్యాక్ చేయండి. పిల్లోకి సంబంధించింది మాత్రం టెక్నిక్ ఇంతనే, దీన్ని ఇంట్లోనే వాడాలి. మంచిగా ఒక డెవలప్ అయ్యి మీకు ఫలితం రాగానే కామెంట్ చేయండి. ఓకే, మిగతా వాళ్ళకు దానికి బూస్టింగ్ అవుతుంది. Thank you very much. Yes, thank you,
Okay sir, చాలా క్లియర్గా చెప్పారు. Thank you.
thank you ma'am, thank you.